హలో అండి, అందరికీ నమస్కారం. గత 2-3 రోజులుగా మనం TV9లో అండ్ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ హీరో Viswaksenకి సంబంధించిన న్యూస్ ఒకటి చూస్తున్నాం. ఎక్కడ చూసినా Viswaksen, Viswaksen, Viswaksen. అసలు ఈ Viswaksen అనే అతను చాలా చిన్న హీరో, అప్కమింగ్ హీరో, ఒక స్ట్రగ్లింగ్ హీరో అని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే గట్టిగా చూస్తే ఆయన ఒక 5-6 సినిమాలు కూడా ఇప్పటికీ రిలీజ్ కాలేదు. అయితే ఈయన్ని ఈ రకంగా టార్గెట్ చేస్తుంది ఎవరు అని అంటే TV9 ఛానల్కి చెందిన devi Naga Valli గారు అని మనకి అనిపిస్తుంది. అయితే ఓవరాల్గా ఇక్కడ ఇష్యూ చూసినట్లయితే అది చాలా చిన్న ఇష్యూ. ఈ టాపిక్ని స్టార్ట్ చేసే ముందు Viswaksen అనే ఎఫ్ అనే వర్డ్ వాడారు అన్నది ప్రధాన కంప్లైంట్. ఆయన ఎఫ్ అనే ఆ పదం వాడడం అయితే 100% ముమ్మాటికి తప్పే, దాన్ని సమర్థించట్లేదు. అయితే మరి ఎందుకు ఈ వీడియో చేయటానికి కారణం ఏంటి అంటే, మనకి పెద్దలు ఒక సామెత చెప్తారు, ఏంటంటే నీ కోపం వచ్చిందా ఎదుటి వ్యక్తిని ఎక్కడైనా కొట్టు, కానీ వాడి కడుపు మీద కొట్టుకో అంటారు, అలాగే వాడి బతుకు మీద కొట్టుకో అంటారు. ఇక్కడ ఓవరాల్గా ఈ టోటల్ ఇష్యూ చూస్తున్నట్లయితే devi Naga Valli గారు Viswaksen అనే హీరోని అతని కెరియర్ మీద దెబ్బ కొట్టాలి ఈ ఇష్యూ అయితే మనకి అనిపిస్తుంది. ఇది వ్యక్తిగతంగా మాట్లాడట్లేదు. ఈ Viswaksen అనే అతను సొంతంగా 2-3 సినిమాలు తీసుకున్నాడు. అతనికి ప్రొడ్యూసర్స్ దొరకడమే చాలా కష్టం. ఎలాంటి తరుణంలో అతను ఏ కష్టపడ్డాడో ఒక ప్రొడ్యూసర్ చేత ఒక సినిమా అనేది కంప్లీట్ అయింది. అది రేపే ఎల్లుండో రిలీజ్ అవటానికి సిద్ధంగా ఉంది. ఇలాంటి టైంలో అతని సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి అతనైతే ఎక్కువగా ఖర్చు పెట్టలేడు, ఎందుకంటే నిర్మాతలు అందుకు సహకరించరు. అలాగే ఇంకా ఏదన్నా చేయడానికి అతను అంత పెద్ద హీరో కాదు. కాబట్టి అతను ఆలోచన విధానానికి, యూత్ మైండ్ సెట్కి, అలాగే అతనికి ఉన్న ఫైనాన్షియల్ రిసోర్సెస్ని మైండ్లో ఉంచుకొని ఆయన ఒక చిన్న ప్రాంక్ వీడియోని ప్లాన్ చేసుకున్నాడు. అదేంటి, ఒక యూట్యూబరు, అప్కమింగ్ యూట్యూబరు, అతను ఇతను కారుకి అడ్డుపడి ఆ సినిమా ట్రైలర్ అయితే కనబడుతుంది కానీ సినిమా రిలీజ్ కావట్లేదు, ఎక్కడన్నా Arjun Kumar allam ఎక్కడ అని ఇతన్ని ప్రశ్నించే ఒక చిన్న ప్రాంక్ వీడియో. అయితే ఇందులో కొంచెం హైలైట్ చేయడానికి ఆ అభిమాని పెట్రోల్ పోసుకున్నట్టుగా వీళ్ళు షూట్ చేశారు. అయితే అది పెట్రోల్ కాదు నీళ్లు అన్న సంగతి ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా సరే ఇట్టే అర్థమైపోతుంది. అందుకనే కదా చుట్టుపక్కల ప్రజలు ఎవరో కూడా అలా జరుగుతుంటే వాళ్ళు ఎవరో కూడా అక్కడికి వచ్చి అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. జస్ట్ వారు కూడా ఒక హీరోని చూశానని, ఏదైనా ప్రాంక్ వీడియో జరుగుతుంది అని చెప్పి వాళ్ళు కూడా ఎంజాయ్ చేసినట్టు మనకి అర్థమవుతుంది. అయితే TV9 వాళ్ళు వీళ్ళు ఏమంటారంటే, వీళ్ళు ఈ ప్రాంక్ వీడియో చేసి న్యూసెన్స్ క్రియేట్ చేశారు, ట్రాఫిక్కి అంతరాయం కలగజేశారు, పబ్లిక్ని భయభ్రాంతులకు గురి చేశారు అనేది ఎలిగేషన్. అక్కడ పబ్లిక్ ఏం చెప్తున్నారు, మేము కూడా ఆ షూటింగ్ని ఎంజాయ్ చేసాము, కెమెరాతో షూట్ చేయడం మేము కూడా చూసాము. ముందు ఒకసారి Viswaksen కారు వచ్చింది, కొంత సీన్ చేసిన తర్వాత మళ్ళీ Viswaksen వెనక్కి వెళ్ళి మళ్ళీ రీటేక్ చేశారు. ఆయన మళ్ళీ వెనక్కి వచ్చాక మళ్ళీ ప్రాంక్ని మళ్ళీ షూట్ చేశారు. అంటే ఇది ఒక షూటింగ్ ప్రాంక్ అని మాకు క్లియర్గా అర్థమైంది. మేము కూడా సోషల్ మీడియాలో, టీవీలో ఇటువంటి ప్రాంక్స్ చాలా చూస్తున్నాం కాబట్టి మేము ఎంజాయ్ చేసాం, కానీ ఎటువంటి టెన్షన్ పడలేదు, మాకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు అని ఆ ఏరియాలో ప్రజలు చెప్తున్నారు, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా. దీన్ని Viswaksen తన సినిమా ప్రమోషన్ కోసం ఎలా చేస్తే, ఈ ఇష్యూని మన ఛానల్ టీఆర్పీ రేటింగ్స్ ఒక ప్రమోషన్ కోసం యూజ్ చేసుకోవాలి అని TV9 వారు భావించారో ఏంటో తెలియదు, కానీ మిగతా ఏ ఛానల్లో కూడా దీని మీద అంతగా ఫోకస్ చేయలేదు. ఒక TV9 వాళ్ళు మాత్రమే Viswaksen గురించి ఏకంగా ఒక డిబేట్ పెట్టేశారు, అది కూడా Viswaksen లేకుండా. ఇప్పుడు TV9 వారు ఏమంటారంటే, మేము ఇన్వైట్ చేయకుండా పిలవని పేరంటానికి వచ్చినట్టు మీరు మా స్టూడియోకి వచ్చి గలాటా సృష్టించారు, అయితే ఇన్వైట్ చేయకుండా నేను ఎందుకు వెళ్తాను, నన్ను పిలిచారు కాబట్టి వెళ్ళాను అంటాడు ఈయన. వాళ్ళు ఇన్వైట్ చేయకుండా రోడ్డే పోయే ఎవరో ఒక వ్యక్తిని TV9 స్టూడియోలోకి ఎంటర్ అయిపోతుంటే ఎంటర్ అవనిస్తారండి? అదొక హై సెక్యూరిటీ మీడియా ఏరియా, అక్కడికి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళలేరు కదా. ఓకే, ఇది పక్కన పెడితే స్టూడియోలోకి Viswaksen ఎంటర్ అయిన దగ్గర నుంచి అతను గెట్అవుట్ అని అనిపించుకుని బయటకు వచ్చేంత వరకు కూడా మనం టోటల్ ఇష్యూ చూసినట్లయితే దేవి గారి బిహేవియర్, ఈయన లోనికి ఎంటర్ అయినప్పటి నుంచి కూడా ఆయన అతని వంక చూసే చూపు దగ్గర నుంచి, మాట్లాడే మాట దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఒక వ్యంగ్యం మనకు కొట్టేసినట్టు క్లియర్గా కనబడుతుంది. ఈవెన్ ఒక చిన్న పిల్లాన్ని అడిగినా కూడా ఆ విషయాన్ని ఈరోజు చెప్పే పరిస్థితి. Viswaksenని ఎందుకు వచ్చారు అని ప్రశ్నించగా, నన్ను పిలిచారు కాబట్టి వచ్చాను, అది కూడా నా గురించే కదా మాట్లాడటం జరుగుతుంది, సో నేనుంటే ఇంకా క్లారిటీ మెయింటైన్ అవుతుందని చెప్పి నేను స్టూడియోకి వచ్చాను అని చెప్పారు. అయితే అప్పటి వరకు Viswaksenని టార్గెట్ చేసి అక్కడ డిబేట్ జరుగుతుంది. ఎప్పుడైతే Viswaksen వెళ్ళారో అంతా కూడా Viswaksen కంట్రోల్లోకి వచ్చేసిన పరిస్థితి మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఆ కాన్వర్జేషన్లో దేవి గారి మాట విధానం చూసినట్లయితే ప్రతి మాట కూడా ఇతన్ని ప్రొవోక్ చేయాలి, ఇతన్ని రెచ్చగొట్టాలి, ఏదో ఒక విధంగా ఇతన్ని నేను ఎగ్జాగరేట్ అయ్యేలా చేయాలి అనేది మనకి కనబడుతుంది. ఎలాగా పాగల్ అనే ఒక సినిమా తీశాడు Viswaksen. నో డౌట్ ఆ సినిమా మంచి హిట్ అయింది, మంచి కాన్సెప్ట్తో వచ్చిన, డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చిన సినిమా. పాగల్ సేన్ పాగల్ సేన్ పాగల్ సేన్ అని రిపీటెడ్ అగైన్ అండ్ అగైన్ అంటుంటే ఏ మనిషి అయినా ఇరిటేట్ అవుతాడు. అండ్ నెక్స్ట్ డిప్రెషన్లో ఉన్నాడు, ఇతను డిప్రెషన్లో ఉండి ఇలాంటి ప్రాంక్స్ ఇటువంటివి ప్లాన్ చేస్తున్నాడు అనే ఒక అంశం. అలా ఒక హీరో అతను, ఒక పబ్లిక్ ఇంటర్వ్యూ జరుగుతుంది, లక్షల మంది ప్రజలు, కోట్ల మంది ప్రజలు TV9 చూస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో మీరు ఒక హీరోని నువ్వు డిప్రెషన్లో ఉన్నావు, నువ్వు పాగల్వి, నువ్వు పిచ్చోడివి అని అంటంలో మీ ఉద్దేశం ఏంటి అంటే అతని ఒక ఇమేజ్ని డిగ్రేడ్ చేయడం.
అంటే కేవలం అతను మీ ఈగోని హర్ట్ చేశారు కాబట్టి వ్యక్తిగతంగా మీరు అతన్ని టార్గెట్ చేసి అతని కెరియర్ని, అతని లైఫ్ని పాడు చేయాలి. ఇంకొకసారి అతను రాంగ్ అని చెప్పి మీడియా సమక్షంగా మీరు పబ్లిక్కి ప్రూవ్ చేయాలి. ఓవరాల్గా చూస్తే మీ ఇంటెన్షన్ అదేగా కనబడింది తప్పితే Viswaksen తప్పు కేవలం ఆ ఎఫ్ అన్న పదం వాడటం అండ్ అతని వయసుని బట్టి అతని క్యారెక్టర్ని బట్టి కొంచెం యాటిట్యూడ్ చూపించడం అదే జరిగింది తప్ప అతనైతే ఎక్కడ కూడా రాంగ్గా చేసినట్లయితే ఓవరాల్ సినారియోలో అనిపించలేదు. చివరికి TV9 devi Nagavalli గారు get out of my studio. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా ఇదే డైలాగ్ ట్రెండ్ అవుతుంది. దేవి నాగవల్లి గారు ఆ స్టూడియో, ఆవిడ దానికి ఓనరా లేకపోతే సీఈఓనా లేకపోతే ఏంటి? ఆవిడ కూడా TV9లో ఒక ఎంప్లాయీనే కదా. అలాంటిది నా స్టూడియో నుంచి నువ్వు బయటికి వెళ్ళిపో అనేంత కోపం ఆవిడకి ఎందుకు వచ్చింది? అంటే TV9 మొత్తం నా ఛానలే, నేను ఓన్, నా ఓన్ ఛానల్ ఇది, నా ఓన్ ప్రాపర్టీ అన్నట్టుగా ఆవిడ ఫీల్ అవుతున్నారు. అందుకే Viswaksen వెళ్ళిపోమన్నారు. ఆవిడ అలా వెళ్ళిపోమంటుంటే అక్కడ మీడియా మిత్రులు ఇంకా చాలామంది ఉంటారు, ఎవరో కూడా ఆవిడని వారించలేదు. Viswaksen ఎంత జరిగినా కూడా కామ్గా సరే అయితే మీరు మీ వర్డ్స్ని అయితే మైండ్ చేసుకోండి, you better mind your tongue అన్న ఒక మాట అనేసి తను అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఇది అతని విఘ్నతను చూపిస్తుంది. అంత వయసులో చిన్నవాడు. దేవి గారితో చూసినట్లయితే అతను చూసిన లైఫ్ చాలా తక్కువ. ఇప్పుడు చాలా చూసుంటారు పొలిటికల్గా, మీడియా పరంగా, కాంట్రవర్సీస్ ఎంత చూసినా కూడా దేవి గారు మీరు చాలా చూసుంటారు. మీతో పోలిస్తే అతని వయసు, అనుభవం అంతా కూడా చాలా తక్కువ. అయినా కూడా అతను చాలా హుందాగా వ్యవహరించి, నేను నోరు జారాను, ఆ మాట అనుండకూడదు, అదేదో నాకు అలవాటు ప్రకారం యాక్సిడెంట్లుగా నోట్లోంచి వచ్చేసిన మాట కాబట్టి అది రాంగ్, కానీ నేను మీరు గెట్అవుట్ అన్నా కూడా నాకు సంస్కారం ఉంది కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి చాలా పొలైట్గా అక్కడి నుంచి వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. దీన్ని కూడా ఒక రకంగా రాంగ్ అనే క్రియేట్ చేయడం జరిగింది. అయితే Viswaksen ప్రాంక్ చేసినప్పుడు ట్రాఫిక్కి అంతరాయం కలిగిందంట, పబ్లిక్ న్యూసెన్స్ జరిగిందంట, పబ్లిక్ భయభ్రాంతులకు గురయ్యారంట. అయితే ఇదే Viswaksen అండ్ ఆపోజిట్ క్యారెక్టర్స్ ఎవరైతే ఫ్యాన్ పెట్రోల్ లాంటి వాటర్ పోసుకుని ప్రాంక్ చేశారో అతని ప్లేస్లో ఇంకొక ఆర్టిస్ట్, Viswaksen ప్లేస్లో ఒక ఆర్టిస్ట్ని పెట్టి అదే ప్లేస్లో TV9 వారు మరొక వీడియో చేశారు. వీరిని అది కించపరుస్తానాలా, హ్యూమిలేట్ చేస్తానాలా ఏమన్నా మనకు తెలియదు. కాకపోతే వీరేమంటారంటే అది మేము జస్ట్ ఫన్ కోసం చేసాము అంటారు. అంటే మీకు ఒక రూలు, పబ్లిక్ ఒక రూలా? Viswaksen చేస్తే అతను పర్మిషన్ తీసుకోవాలి, మీరు చేస్తే పర్మిషన్ తీసుకోక్కర్లేదా? లేదా మీకు పర్మిషన్ తీసుకున్నారా? ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారు? మీరు చేస్తే న్యూసెన్స్ కాదు, వాళ్ళు చేస్తే న్యూసెన్సా? మీరు చేస్తే పబ్లిక్ భయభ్రాంతులకు గురవ్వలేదు, అతను చేస్తే పబ్లిక్ భయభ్రాంతులకు గురయ్యారా? ఇక్కడ ఓవరాల్గా Viswaksen సపోర్ట్ చేయటమో లేకపోతే దేవి గారిని అపోజ్ చేయటమో ఎవరినో క్రిటిసైజ్ చేయటమో కాదు.
కానీ ఖచ్చితంగా Viswaksenని మనమైతే సపోర్ట్ చేసి తీరాలి. ఎందుకంటే దేవి గారు, మీకు ఇది జస్ట్ ఈగోకి సంబంధించిన ఒక విషయం కావచ్చు, కానీ అతనికి కెరీర్, లైఫ్, ఇలాంటి చిన్న హీరోలకి ప్రొడ్యూసర్స్ దొరకడమే కష్టం. అతని సినిమాలు రిలీజ్ దాకా వచ్చి రిలీజ్ అవ్వడమే కష్టం, కెరీర్ బిల్డప్ అవ్వడమే కష్టం. అలాంటిది అతని కష్టాలు ఏవో అతను పడి సినిమాలు చేసుకుని దాన్ని రిలీజ్ చేసుకుని ఎంతో కొంత పేరు తెచ్చుకోవాలి, సినీ ఫీల్డ్లో సెటిల్ అవ్వాలి అని అతను ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రయత్నానికి మీరు కేవలం వ్యక్తిగతంగా మీ ఈగోని సాటిస్ఫై చేసుకోవడం కోసం అతన్ని టార్గెట్ చేసి ఇలాగా బలి చేయాలి అనుకోవడం అనేది ముమ్మాటికి కరెక్ట్ కాదమ్మా. అండ్ మీకు సాటి మహిళగా మహిళా నేతలు కూడా తోడవుతున్నారు. నిజమే, ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వాలి, ఖచ్చితంగా గౌరవించి తీరాలి. అందరిలో కూడా ఆడవాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా గౌరవించాలి. కానీ ఇలాగా వ్యక్తిగతంగా కారణాలని చూపించి వాటి కారణంగా వేరే వ్యక్తిని బద్నాం చేయడానికో లేకపోతే అతన్ని కెరీర్ని లైఫ్ని స్పాయిల్ చేయడానికో మహిళలందరూ ఆవిడకి తోడ్పాటు అందిస్తారు అంటే అది రాంగ్ అండి. కాబట్టి ఒకసారి ఆలోచించండి. నిజంగా ఏదైనా అన్యాయం జరిగితే, అతను ఏదన్నా మాట తోలనాడితే, ఈవిడ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే మీరందరూ తోడుగా వచ్చి ఆవిడ పక్షాన్ని నిలవటం చాలా అవసరం, అది కరెక్ట్. మధ్య జరిగిన అంశాన్ని ఇంకో రకంగా మళ్లించి రాజకీయ నాయకుల్ని కలిసి వారికి కంప్లైంట్లు ఇచ్చి మీరు మా అసోసియేషన్లో అతని పైన చర్య తీసుకునేలాగా మీరు చెయ్యాలి అని ఆయన రిక్వెస్ట్ చేయటం, ఈవిడతో పాటుగా మహిళా సంఘ నేతలు అందరూ కూడా మినిస్టర్ గారి దాకా వెళ్ళటం, ఆయన కూడా తప్పకుండా చర్య తీసుకుంటామని అనటం, మరొక అడ్వకేట్ ఆయన ఏకంగా హెచ్ఆర్సీలో కంప్లైంట్ చేయటం, ఇదంతా చూసుకున్నట్లయితే నిజంగా వాళ్ళు కనుక ఇతన్ని ఇష్యూని సీరియస్గా తీసుకుని Viswaksenకి యాంటీగా చర్యలు తీసుకోవడం ప్రారంభిస్తే అతను ఎంత చెప్పండి, చాలా చిన్న పర్సన్, అతని కెరీరే స్మాష్ అయిపోతుంది. అట్లీస్ట్ ఒక 1 or 2 years అతని మీద ఏదన్నా చర్య తీసుకున్నారు అనుకోండి, మా అసోసియేషన్ కానీ తెలంగాణ గవర్నమెంట్ కానీ, అతని కెరీర్ అక్కడితో స్టాప్ అయిపోతుంది కదా. ఎంత జరుగుతున్నా కూడా TV9 యాజమాన్యం ఎక్కడా కూడా దీనికి స్పందించలేదు. స్పందించకపోగా దేవి నాగవల్లి గారికి సపోర్ట్గా సీనియర్ జర్నలిస్ట్ రజనీకాంత్ గారు లాంటి వాళ్ళు సైతం దేవి గారిని సపోర్ట్ చేస్తూ వేరు వేరు ప్రోగ్రామ్స్ 2 రోజులుగా టెలికాస్ట్ చేస్తూనే ఉన్నారు. కామెడీ ప్రోగ్రామ్స్ పొద్దున్నే 7, 7:30 మొదలుపెట్టిన కామెడీ ప్రోగ్రామ్స్ మొదలుపెట్టి న్యూస్లో again and again again and again telecast చేసి Viswaksen రాంగ్, స్టూడియోలో జరిగిన విషయం ముమ్మాటికి రాంగ్, దేవి నాగవల్లి కరెక్ట్, ఒక మహిళని కించపరిచాడు, అతను హీరోకి పనికిరాడు, అతను విలన, ఇలాగా అతని క్యారెక్టర్ అసోసియేషన్ స్టూడియోలో దేవి నాగవల్లి గారు చేసింది కూడా అదే. పాగల్ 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 అంటే పిచ్చోడు అంటే ఒక మనిషిని ఎవరికైనా కోపం రాదండి. అలాగే డిప్రెషన్లోకి వెళ్ళిపోయావు అని అతని క్యారెక్టర్ని ఈవిడ జడ్జ్ చేసేస్తున్నారు. అదే అతను తిరిగి ఇంకేదన్నా అంటే మనకి సోషల్ మీడియాలో వేరే ఒక వార్త కూడా కనబడుతుంది, అతను డిప్రెషన్లో ఉండటం కాదు, దేవి నాగవల్లి గారే ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, right from the beginning she is very aggressive, In personal life also. అందుకే ఈ రోజున ఆవిడ తన హస్బెండ్తో కలిసి ఉండట్లేదు అని కూడా సోషల్ మీడియాలో మనం వీడియోస్ అనేవి చూస్తున్నాం. ఇవన్నీ అతను మాట్లాడాలంటే అతను కూడా మీడియా సమక్షంలో సభాముఖంగా అదే మాట ఆవిడని తిరిగి అనుంటే అవమానమే కదా. ఏం చేస్తారు? ఆవిడ ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. అప్పుడు ఆవిడకి ఇంకా సపోర్ట్ ఎక్కువ అవుతుంది, Viswaksenకి ఇంకా యాంటీ పర్సన్స్ ఎక్కువై ఉండేవాళ్ళు. అతని సంస్కారమో అదృష్టమో తెలియదు కానీ అతను అక్కడి నుంచి గౌరవంగా బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చిన తర్వాత కూడా అతను వదిలిపెట్టలేదు. అతని గురించి డిబేట్లు, అతని గురించి అగైన్ అండ్ అగైన్ న్యూస్ టెలికాస్ట్లు, హెడ్లైన్స్లు, స్క్రోలింగ్లు, అతని గురించి మీరు మళ్ళీ కామెడీ ప్రోగ్రామ్స్ చేయటం, ఏకంగా రజనీకాంత్ గారితో ఒక ప్రోగ్రామే టెలికాస్ట్ చేసేశారు. అతను హీరోకి పనికిరాడు, అతని క్యారెక్టర్ విలన్ క్యారెక్టర్, మహిళలంటే గౌరవం లేదు. ఇది ముమ్మటికి రాంగ్ అండి. మీకు వ్యక్తిగతంగా ఏమన్నా ఉంటే మీరు మీరు వ్యక్తిగతంగా మాట్లాడుకోవాలి. దయచేసి దీని గురించి TV9 యాజమాన్యం కూడా తగిన చర్యలు అయితే తీసుకోవాలి. అండ్ Viswaksenని అందరూ కూడా సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే అతను చాలా హుందాగా వ్యవహరించి వయసులో చిన్నవాడైనా కూడా ఎటువంటి ఆవేశానికి పోకుండా అక్కడి నుంచి హుందాగా బయటకు వచ్చాడు. కేవలం ఈ ఒక్క కారణం చేత Viswaksenని సపోర్ట్ చేస్తున్నాం. అండ్ అతను వాడిన ఎఫ్ అనే పదం అయితే ముమ్మాటికి రాంగ్. ఈ ఎఫ్ అనే పదం ఎందుకు వచ్చిందండి? దాని వెనకాల ఉన్న కారణాలు ఏంటి? మనకి చూసుకున్నట్లయితే ఈ పబ్ కల్చర్ని ఈ మధ్య బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే పాశ్చాత్య కల్చర్ని, వెస్ట్రన్ కల్చర్ని కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అది ఎందుకని? గవర్నమెంట్కి ఆదాయ వనరు కాబట్టి. అసలు ఈ పబ్స్కి, వెస్ట్రన్ కల్చర్కి అనుమతి ఇవ్వడం ఎందుకు? వీళ్ళు మిడ్ నైట్ దాకా డ్రింక్ చేస్తున్నారు అని వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎందుకు? యాక్సిడెంట్లే వాళ్ళు చనిపోవడం ఎందుకు? అసలు ఈ పబ్స్, ఈ వెస్ట్రన్ కల్చర్కి సంబంధించిన వాటిని లిమిటెడ్గా అలౌ చేస్తే ఇలాంటివి జరగవు కదా. ఈరోజు సిటీలో చూసుకున్నట్లయితే వాళ్ళ డ్రెస్సింగ్ దగ్గర నుంచి, మాట్లాడే విధానం దగ్గర నుంచి అంతా కూడా మనకి పాశ్చాత్య పొగడ కొట్టుకొచ్చినట్టు కనబడుతుంది. వెస్ట్రన్ కల్చర్ కనబడుతూ ఉంటుంది కదా. దానిలో భాగంగానే ఈరోజు యూత్కి అలవాటు అయిపోయిన ఒక పదం ఏంటంటే, ఒక రకంగా వాళ్ళు స్టైల్లా ఫీల్ అవుతున్నారు. అది ఏదో నేను ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నాను అని అవతల ఫీల్ అవ్వాలి అంటే నేను ఎఫ్ అన్న పదం వాడాలి. దీన్ని పెంచి పోషించింది ఎవరు? ఆది నుంచి కూడా ఇది ఇంకా ఇంకా పెరిగేలాగా చేసింది social media and electronic media, ఇంకా డిజిటల్ మీడియా కదా. ఫస్ట్ నుంచి మనం మన యువతకి ఒక రకమైన ఇది అలవాటు చేసి అదే వాళ్ళు తిరిగి ప్రదర్శిస్తే దాన్నే తప్పని తప్పుపడుతున్నారు ఈరోజు. ఇక్కడతో ఆగకుండా ఇంకొక వార్త మనం చూస్తున్నాం. ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో భీమవరం దగ్గర ఒక డ్రైవరు ఫాస్ట్గా వెళ్తుంటే ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆయన్ని ఆపారంట. విధుల్లో ఉన్న ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆ వ్యక్తి దిగటంతోనే ట్రాఫిక్ కానిస్టేబుల్ని కొట్టేశాడు. అతన్ని అర్జెంటుగా అరెస్ట్ చేయాలి, మరొకసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలి. అయితే ఈ ఇష్యూ చూసిన చిన్న పిల్లాడు కూడా చెప్తాడు ఏంటంటే, ఫాస్ట్గా వెళ్ళే కారుని లేదా నార్మల్గా వెళ్ళే కారుని కానిస్టేబుల్ ఆయన విధుల్లో భాగంగా ఆపారు, ఓకే. కానీ అక్కడతో గొడవ జరగదండి. ఆ దిగిన వ్యక్తిని ఈ కానిస్టేబుల్ దూషిస్తేనో లేకపోతే ఇద్దరి మధ్య మాట మాట పెరిగి ఒక వాగ్వాదం జరిగితేనో వారిద్దరి మధ్య కొట్టుకునే సందర్భం అనేది అరైజ్ అవుతుంది. ఇది కొంచెం కామన్ సెన్స్ ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా ఇట్టే చెప్తారు.
కానీ మీరేం టెలికాస్ట్ చేస్తున్నారు? వన్ సైడెడ్గా ఫాస్ట్గా వెళ్ళే కార్ని కానిస్టేబుల్ ఆపారంట. నిజానికి కానిస్టేబుల్ స్థాయి ఉద్యోగికి వెహికల్స్ని ఆపే రైట్ లేదండి. ఒక ఎస్ఐ అంతకంటే పై స్థాయి అధికారి ఆ వెహికల్ని ఆపమని ఆదేశిస్తే మాత్రమే కానిస్టేబుల్ స్థాయి వ్యక్తి ఆ వెహికల్ని ఆపడానికి ఆయనకి రైట్ ఉంటుంది. అక్కడ సబ్ ఇన్స్పెక్టర్ ఆ సమయంలో ఉన్నారా? లేదు. ఉన్నారో లేదో తెలియదు. ఈ కానిస్టేబుల్కి అతనికి కొట్టుకునే దాకా వస్తుంటే నిజంగా అక్కడ సబ్ ఇన్స్పెక్టర్ లేదా తోటి పోలీస్ ఆఫీసర్లు ఉండుంటే వాళ్ళు వచ్చి వీళ్ళని అడ్డుకోరా? అందరూ కలిసి అతన్ని కొట్టరా? అంటే అక్కడ ఎవరూ లేరు, ఒక కానిస్టేబుల్ ఉన్నాడు. వీళ్ళిద్దరి మధ్య జరిగిన వ్యక్తిగత గొడవ అది. ముందు ఎవరు తోలనాడతారు? కామన్ పబ్లిక్ జనరల్గా ముందు తోలనాడరు అన్నమాట. ఎందుకని పోలీసులు అంటే భయం ఉంటుంది, తిరిగి మన మీద కేసు జరుగుతుంది, చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి అని చట్టం అంటే ఒక రకంగా గౌరవం ఉంటుంది, భయం ఉంటుంది. కాబట్టి పోలీసులు అంత ఈజీగా ఎవరు తోలనాడరు. అంటే కామన్ సెన్స్తో ఆలోచిస్తే
కారు దిగి దిగడంతోనే డ్రైవర్ కానిస్టేబుల్పై దాడి చేశాడు అనటం కరెక్ట్ కాదు. అగైన్ అండ్ అగైన్ మీరు ఇదే టెలికాస్ట్ చేస్తే అదే నిజం నమ్మేస్తారు ప్రజలు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా. మీరు చేయాల్సిందేంటి? విధుల్లో ఉన్న కానిస్టేబుల్ ఫాస్ట్గా వెళ్తున్న కారుని ఆపారు. దానిలో ఉన్న డ్రైవర్కి ఆయనకి మధ్య వాగ్వాదం జరిగింది. అది కొట్లాటకి దారితీసింది. వాళ్ళిద్దరూ కొట్టుకున్నారు. అంటే ఎంత నిజాయితీ ఉంది ఆ వార్తల్లో, ఎంత డైరెక్ట్గా మీరు చెప్పారు చూడండి. దాన్ని ఎగ్జాగరేట్ చేసి మీ రేటింగ్స్ కోసం లేనిది ఉన్నట్టుగా సృష్టించి ఒకరిని విలన్ చేసి ఇంకొక వర్గాన్ని హీరోని చేసి దాన్ని ఇంకో రకంగా టోటల్గా ఇష్యూని డైవర్ట్ చేసేస్తున్నారు. ఇక్కడ నేను ఒక పోలీస్ కానిస్టేబుల్ గురించో లేకపోతే ఆ డ్రైవర్ గురించో లేదా దేవి గారి గురించో Viswaksen గురించో మాట్లాడట్లేదు. దేవి గారు ఖచ్చితంగా మీకు విశ్వక్సేన్తో పోలిస్తే ఎక్కువ సామాజిక బాధ్యత, వృత్తిపరమైన బాధ్యత ఉంది. కాబట్టి మీరు ఇంకా హుందాగా బాధ్యతగా వ్యవహరించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీ వెనకాల మహిళా సంఘ నాయకులు వచ్చారు, వారు కూడా బ్లైండ్గా ఎలా సపోర్ట్ చేయటం అనేది కరెక్ట్ కాదు. అండ్ TV9 యంత్రాంగం అంతా కూడా మీకు వెనుదనుగా నిలిచారు. వాళ్ళంతా కూడా మీకు సపోర్ట్ చేశారు. మీకు సపోర్ట్గా కొన్ని ప్రోగ్రామ్స్ చేశారు, కొన్ని ట్రోల్స్ చేశారు, కొన్ని ఫన్ ఐటమ్స్ చేశారు, అవన్నీ చేశారు. వారు కూడా బ్లైండ్గా ఎలాగ వన్ సైడెడ్గా సపోర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒక ఇష్యూని ఇష్యూలాగా చూడండి, అందులో నిజాపనిజాలు ఏంటి అనేది గ్రహించి అనలైజ్ చేసి ఎవరు తప్పైతే వాళ్ళని మాత్రమే మనం పాయింట్అవుట్ చేయాలి. అది ఆడవారైనా మగవారైనా సరే ఇద్దరు కూడా సమానమే. తరతరాలుగా ఆడవారు అణచివేతకు గురైపోయారు, వాళ్ళకి చాలా అన్యాయం జరిగింది, ఎన్నో అన్యాయాలు అమానుషాలు జరిగాయి. కాబట్టి ఆడవారికి ఈరోజు కొన్ని ప్రత్యేకమైన హక్కులు, చట్టాలని కల్పించడం జరిగింది. ఇదంతా కూడా వారిని అప్లిఫ్ట్ చేయడానికి, వారి శ్రేయస్సు కోసం, వారిని కాపాడడం కోసం, అంతే తప్ప ఆ మీకు ఇచ్చిన సౌలభ్యాలని మీరు తప్పుగా యూజ్ చేసుకుని అవతల మనిషిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి కేవలం మీ అహం, మీ ఈగో సాటిస్ఫై అవటం కోసం అవతల వారి లైఫ్ని లేదా వారి క్యారెక్టర్ని లేదా వారి జీవితాన్ని నాశనం చేసేస్తామంటే అది కరెక్ట్ కాదు దేవి గారు. మీరు ఒకసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి.
అండ్ Viswaksen కూడా ఒక యంగ్ హీరోగా ఆడవారి పట్ల ఇలాగే మరొకసారి జరగకుండా అతను కూడా చాలా కేర్ తీసుకోవాలి. అండ్ ముఖ్యంగా ఎఫ్ అనే పదాన్ని వాడడం ఆయన కంప్లీట్గా మానేయాలి. ఆయనే కాదు, సామాజికంగా పబ్లిక్ మధ్య ఉండే మనిషి ఎవరైనా కూడా ఈ ఎఫ్ అనే మాట వాడడం అసలు కరెక్ట్ కాదు. అక్కడ ఆడవారు ఉండొచ్చు, చిన్నపిల్లలు ఉండొచ్చు, తోటి మనుషులు ఎవరైనా కూడా ఇలాంటి అసభ్యమైన పదాలు వింటే చాలా అసౌకర్యానికి గురవుతారు. కాబట్టి మనం మాట్లాడే భాష మనం ఏంటో తెలియజెప్తుంది. The language which we speak is our face అంటారు. కాబట్టి మనం మాట్లాడే భాష చాలా అందంగా, చాలా పొందిగ్గా, చాలా హుందాగా ఉండాలి. కాబట్టి ఇటువంటి అసహ్యమైన పదాలని దయచేసి యువత అలవాటు చేసుకోకండి. అలాగే ప్రస్తుతానికైతే మరి కామప్ అయింది, ఇది ఎక్కడితో ఆగిపోతుందా లేదంటే ఇంకా దీన్ని పెంచుతారా అనేది మనకు తెలియదు. కానీ Viswaksen సినిమా అయితే రేపు రిలీజ్ అవబోతుంది. ఈ ఇష్యూ అంతా కూడా ఇలాగా టీవీలో ట్రోల్ అవడంతో సోషల్ మీడియాతో సహా విశ్వక్సేన్కి అయితే కొంత ప్లస్ అయిందని అనుకోవాలి. ఎందుకంటే సినిమా టికెట్లు కూడా అన్నీ బుక్ అయిపోయినాయి అంట. ఏదేం జరిగినా కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకోవాలి తప్ప వ్యక్తిగతంగా ఎవరిని టార్గెట్ చేసి అవతల మనిషి జీవితం మీద కొట్టాలి అనుకోవటం మాత్రం ముమ్మాటికి కరెక్ట్ కాదండి. ఇది ఎవరిని క్రిటిసైజ్ చేయటం కాదు, అలాగని ఎవరిని వెనకేసుకురావటం కాదు. ఓవరాల్ ఇష్యూ చూసినట్లయితే ఒక బలవంతుడు అనే వ్యక్తి తన వెనక నలుగురు బలమైన వాళ్ళు ఉన్నారు అన్న కారణం చేత ఒక బలహీనుడు ఆయన అప్కమింగ్ హీరోని, ఒక బలహీనమైన వ్యక్తిని టార్గెట్ చేసి అతని కెరీర్ని, అతని లైఫ్ని నాశనం చేయడానికి ఎంతలా ప్రయత్నించమనేది చూస్తే ఈ అన్యాయానికి వ్యతిరేకంగా మనం కూడా మన గొంతు విప్పాలి అనిపించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి యువత అందరూ కూడా మరొకసారి ఇటువంటి జరగకుండా చర్యలు తీసుకోండి. మీరు మాట్లాడే భాషని అండ్ మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడ మాట్లాడుతున్నారు అనేది మైండ్లో ఉంచుకొని మన బిహేవియర్ కానీ మన మాట అయినా కానీ ఉండాలి. చూడండి, ఆ ఒక్క చిన్న మాట ఇంత కాంట్రవర్సీకి దారితీసింది. కాబట్టి మనందరం కూడా సాటి మనుషులతో గౌరవంగా మాట్లాడుకుందాం, గౌరవంగా మెలుగుదాం. అండ్ Viswaksen సినిమా రిలీజ్ అవుతున్న తరుణంలో అతని సినిమాలు 2-3 చూశాను నేను కూడా, బాగున్నాయి, ఎంటర్టైనింగ్గా ఉంటాయి. So all the best Viswaksen. మరొకసారి ఇటువంటి ఇష్యూస్లో పడకుండా మీరు కూడా కంట్రోల్లో ఉండి కెరీర్ని మంచిగా బిల్డప్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ మన ఈరోజు వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి వ్యక్తిగతంగా ఎవరిని టార్గెట్ చేసి వాడిని కించపరచడానికో లేకపోతే ఇంకేమైనా సపోర్ట్ చేయడానికో ఈ వీడియో చేయలేదండి. కేవలం ఒక అన్యాయం జరుగుతుంది, ఒక భవిష్యత్తు ఉన్న వ్యక్తి ఈ కారణం చేత అతని భవిష్యత్తు నాశనం అయిపోతుందేమో, దీనికి సపోర్ట్గా మనం కూడా మన గళం విప్పాలి అన్న ఆలోచనతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. Okay friends, thank you for watching. Jai Hind.